ఫస్ట్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట, ఫిబ్రవరి 8th వరకు కూడా. అంటే మీకు 7 to 8 days offers కూడా.
స్పెషల్ గా విత్ బ్లౌజ్ కాటన్ శారీస్ ఎలా తీసుకోవచ్చున్నా మేము. ఇంకొక
₹165 అండి. జార్జెట్ బెనారస్ టైప్ లో వచ్చే డిజైన్, కాటన్ లో కూడా ప్రింట్స్ అయితే తీసుకొచ్చారు. బ్లౌజ్
ఓన్లీ ₹159 ఓన్లీ.
ప్యూర్ మనకి చినాన్ వస్తుంది మంచిగా. ఇట్లా బోర్డర్ కూడా వస్తుంది అనమాట, గ్యాప్ బోర్డర్, అది కూడా జరీ వీవింగ్ తో వస్తుంది. 171 శారీ అంతా కూడా సెల్ఫ్ వీవింగ్ లైన్స్ అయితే ఉంటుందండి.
171.
మంచి కలర్ కాంబినేషన్ ఉంది.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ₹239 ఓన్లీ.
సిల్వర్ జరీ కూడా ఉంటుంది అనమాట. కంప్లీట్ ఇదంతా కూడా చెక్స్ వస్తుంది.
₹301.
జూట్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో మనకి బిగ్ జరీ బోర్డర్ ఉంటుంది. పీకాక్ అదంతా ప్యారెట్ అన్ని కూడా మీకు చాలా డిఫరెంట్ గా ఉందండి బోర్డర్. 311 రూపీస్ కి ఇచ్చేస్తున్నారండి. ఎంత బాగుందో కదా, ఫాయిల్ విత్ మైకా ప్రింట్ తో బ్యూటిఫుల్ గా ఉంటది. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి మీకు మొత్తం ఆల్ ఓవర్. 379 రూపీస్ అండి కేవలం అయితే వస్తుందండి కంప్లీట్ గా.
మొత్తం డిజిటల్ కొంగు ప్రింట్ కూడా డిజిటల్ ఉంటాయి మొత్తం. ఇది శారీ చూడండి, శారీ ఫ్లవర్ డిజైన్స్ ఎలా ఉంటాయి మీకు.
అండ్ 419 రూపాయలు. స్టైల్ పట్టు లుక్ అయితే ఈ శారీలో ఉంటుంది. అండ్ మనకి బోర్డర్ కూడా మంచిగా కాంట్రాస్ట్ లో వచ్చేసిందండి. కలర్ కాంబినేషన్స్ 525 రూపాయలు అంటండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే వస్తుందండి. మొత్తం కూడా మంచిగా కాంట్రాస్ట్ గా బిగ్ బోర్డర్ కూడా ఉంటుంది.
ఓన్లీ ₹1050.